విజయవాడలోని క్యాంపు కార్యాలయంలో PR and RG, RWS engineering విభాగాల అధికారులతో deputy CM pawan kalyan సమీక్ష నిర్వహించారు. గత ప్రభుత్వం కనీసం డేటా ఎంట్రీ ఆపరేటర్లకు కూడా ఏడాదిన్నరగా జీతాలు చెల్లించలేదని మండిపడ్డారు. ఒక్కో విభాగం లెక్కలు చూస్తుంటే వైసీపీ పాలకుల ఆర్థిక అరాచకం ఏ స్థాయిలో ఉందో తెలుస్తుందని pawan kalyan ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రతి శాఖలో గత ప్రభుత్వం చేసిన ఆర్థిక అవకతవకలు, నిధుల మళ్లింపుపై సమగ్ర నివేదికలు సిద్ధం చేయాలని అధికారులకు ఆదేశించారు pawan kalyan. పిఆర్ ఇంజనీరింగ్ విభాగంలో డేటా ఎంట్రీ ఆపరేటర్లుగా పనిచేస్తున్న మహిళలు తమకు ఏడాదిన్నరగా జీతాలు చెల్లించడం లేదని కన్నీటి పర్యంతమయ్యారు. తమకు రావాల్సిన జీతాలు చెల్లించే ఏర్పాటు చేయాలని, ఉద్యోగ భద్రత ఇవ్వాలని కోరారు. పిల్లల చదువులు, కుటుంబ సభ్యుల ఆరోగ్య ఖర్చులకు కూడా ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. వివిధ పథకాల అమలు, నిధుల వినియోగంపై నివేదికలు పరిశీలిస్తున్నామని, ఖచ్చితంగా ఈ అంశాన్ని చర్చిస్తామని పవన్ భరోసానిచ్చారు. సమీక్షా సమావేశంలో ప్రధానంగా ఇంజనీరింగ్ విభాగం మొదలుపెట్టిన రోడ్ల వంతెనల పనులు, వాటికి కేంద్రం నుంచి వచ్చిన నిధులు, వాటి వినియోగంపై కులంకుశంగా చర్చించారు. ప్రధానంగా కేంద్రం అమలు చేసే PMGSY, RCPW, ప్రధానమంత్రి జన్జాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ పథకాల ద్వారా వచ్చిన నిధులు ఏ మేరకు వినియోగించారో చర్చించారు. పెండింగ్లో ఉన్న పనులు, అందుకు కారణాలను తెలిపే నివేదిక ఇవ్వాలని అధికారులను పవన్ ఆదేశించారు. పంచాయతీరాజ్ శాఖ పరిధిలో రహదారులు పాడైపోయిన తీరుపై అధికారులతో pawan kalyan చర్చించారు. రోడ్ల కోసం కేటాయించిన నిధులను ఏం చేశారో తెలుపుతూ నివేదిక ఇవ్వాలని అధికారులకు స్పష్టం చేశారు. AIIB నుంచి వచ్చిన రుణాన్ని వినియోగించుకోవడంలోనూ గత ప్రభుత్వ వైఫల్యాలను గుర్తు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం రహదారులు వేస్తే ఆ మొత్తాన్ని రియంబర్స్ చేస్తామని AIIB చెప్పిందని తెలిపి ఉప ముఖ్యమంత్రి వర్యులు ఆశ్చర్యపోయారు. పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం చేపట్టే పనులను సకాలంలో పూర్తి చేయకుండా నిబంధనలకు విరుద్ధంగా నాణ్యతా ప్రమాణాలు పాటించని కాంట్రాక్టర్లను బ్లాక్ లిస్టులో పెడుతున్నారా లేదా అని ప్రశ్నించారు. నాణ్యతా ప్రమాణాల పరిశీలనకు క్వాలిటీ విభాగాన్ని బలోపేతం చేయాలని స్పష్టం చేశారు. పంచాయతీరాజ్ నిధులతో ఏ ప్రాంతంలో ఏ పని చేస్తున్నామో అందుకు సంబంధించి అనుసరించాల్సిన నాణ్యతా ప్రమాణాలు, బడ్జెట్ వివరాలు ప్రజలకు తెలిసేలా బోర్డులు పెట్టాలనే నిబంధన ఉన్నా ఎందుకు ఏర్పాటు చేయడం లేదని పవన్ ప్రశ్నించారు.